రేపల్లి ఏబీఆర్ కళాశాలలో అనగాని భగవంతరావు శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రజల మనిషి అనగాని భగవంతరావు అనే పుస్తకాన్ని మండలి బుద్ధ ప్రసాద్ తో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుస్తకాన్ని విద్యార్థులంతా చదివి భగవంతరావు జీవితంలోని మంచిని ఆచరించాలని కోరారు. భగవంతరావు నీతి, నిజాయితీ, అవినీతి తావులేని రాజకీయాలు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మా తాతలు, మా తండ్రులు, మా పెద్దనాన్నలు, మా బాబాయిలు అందరూ తిరిగిన ప్రాంతం. ఇక్కడ మా పెద్దనాన్న గారు భగవంతరావు గారు ఎనలేని సేవలు చేశారు. మరి అలాంటి ప్రాంతంలోనే ఆయన నిజంగా నాకు సేవ చేస్తాను మాట నిజంగా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే వ్యక్తిగత జీవితం కంటే కూడా ప్రజా జీవితం మేలైనటువంటి ఉత్తమమైనటువంటిది. వారి సమస్యలు తెలుసుకుని వారితో మమేకమై వారితో తిరిగి వారి సమస్యలు పరిష్కరిస్తే ఆ తృప్తి అది చాలా చెప్పలేనటువంటి ఆనందాన్ని ఇస్తుందని చెప్పేసి భావించేవాళ్ళం. కాబట్టి అట్లా ప్రజా క్షేత్రంలో ఉండి ప్రజా సేవ చేయాలని చెప్పే లక్ష్యంతో మేమందరం కూడా పనిచేస్తాము. ఆ దిశగానే ఆ రోజు అనగాని భగవంతరావు గారి ప్రాంతంలో ఈ విద్యని పెంపొందించాలి. ఏదైతే వారు పడ్డ కష్టాలు, ఊరు నుంచి స్కూల్కి వెళ్ళాలన్నా పడ్డ కష్టాలు అవ్వచ్చు, లేకపోతే ఉన్నత స్థానం ఉన్నత చదువుకున్నారంటే నాకు పూర్తి అయిపోవాల్సి వచ్చేది, అలాంటప్పుడు అవ్వచ్చు. ఇంకా అలాంటి ఎవరికి రాకూడదు ఆ లక్ష్యంతో ఈ ప్రాంతంలో ఈ కాలేజీలో వారు రావటం, అలాగే బుల్లి వెంకట స్వామి వారి సహాయంతో వారు చెక్కిన శిల్పిగా వారు తయారయ్యి వారి సహకారంతో కూడా వచ్చిన విద్యార్థులకు ఉండటానికి వసతులు కల్పించడం, హాస్టల్ కల్పించడం, ప్రైవేట్ గా కూడా ఇలా చాలా మంచి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా కనెక్టివిటీ ఉంటేనే ఇక్కడ అభివృద్ధి సాధ్యమవుతుందని అయితే వారు ఆ రోజు స్టార్ట్ చేశారు. దాన్ని ఈ రోజు మనందరం కూడా కలిసి పూర్తి చేసుకుంటా ఉన్నామంటే అంటే మంచి మంచి పాజిటివ్ థింగ్. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎంతో మంది పుస్తకాలు చూస్తూ ఉంటారు, ఎన్నో చూస్తూ ఉంటారు. ఇప్పుడు పెద్దలు నాకు తెలిసి బుద్ధప్రసాద్ గారు అయితే ఒక 1000 పుస్తకాలు ఇప్పటికి ఓపెన్ చేసి ఉంటారు. ఈ పిల్లలందరూ కూడా మీరు చూడాలి తప్పకుండా ప్రతి ఒక్క బుక్ కూడా తెచ్చామా, చూసామా, వెళ్ళామా. ప్రతి ఒక్క బుక్ లో చాలా ఆనుమత్యమైనటువంటి విషయాలు ఉంటాయి. ప్రతి ఒక్క బుక్ కూడా వారి చరిత్ర. ఎందుకంటే మన జీవితం అయిన తర్వాత మళ్ళీ మనం గుర్తు చేసుకున్నాము అంటే వారు కొన్ని గొప్ప కార్యక్రమాలు చేసి ఉంటాం. మనం భగవద్గీత అవ్వచ్చు, రామాయణం అవ్వచ్చు, పురాణం అవ్వచ్చు, బైబిల్ అవ్వచ్చు, ఏదన్నా కూడా మనం ఎందుకు చదువుతాము అంటే దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, దేన్ని మంచి తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో, మన భవిష్యత్తును ఎలా రూపకల్పన చేసుకోవాలనేది అంశాలు ఉంటాయి. దాంట్లో మనం ఆస్వాదించాల్సి ఉంటాయి. అలాంటివి కూడా ఈ బుక్స్. ఎందుకంటే ప్రజల మనిషి ఎలా మంత్రాలు వేశారంటే ఆయన చేసిన మంచి పనులు కూడా మనం తీసుకుని మనం ఈ రోజు ఆచరణ చేస్తే తప్పకుండా భవిష్యత్తు అందరికీ కూడా ఒక మంచి ఆదర్శంగా ఉంటుంది. ఈ లక్ష్యంతో నేను ఈ విషయం తెలియజేస్తాను. తప్పకుండా మనందరం కూడా కలిసికట్టుగా ఏదైతే పెద్దలందరూ కూడా మనకి దారి చూపించారో ఆ ఆదర్శంగా ఆ దారిలో వెళ్ళి ఈ ప్రాంత అభివృద్ధికి ముఖ్యం, అలాగే ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా సుభిక్షంగా ఉండే దిశగా మనం ప్రయాణం చేద్దామని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా అందరూ చాలా కీన్గా ఉన్నారు. చాలా రాజకీయంలో మనం ఎంతో నీతి నిజాయితీ అలాగే ఎంతో అద్భుతంగా జీవించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఈ రోజంతా డిజిటల్ వచ్చినాయి, అది వచ్చినాయి, ఇది వచ్చినాయి, డబ్బుతో కూడినటువంటి రాజకీయం అయింది, ఒకరి మీద ఒకరు అనుకోవడం జరిగింది అని చెప్పారు. ఇప్పుడే కేసన గోపాల.